భారత్ మిషన్ వీక్ ఇప్పుడు స్టార్ట్ అయిందండి, ఇది జరుగుతూ ఉంది. స్వచ్ఛ భారత్ మిషన్ వీక్ ఈ throughout country as per the direction of the Government of India, Department of Municipal Administration ఇప్పుడు జరుగుతూ ఉంది. విశాఖపట్నం అలాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కార్పొరేషన్లు ఈ కార్యక్రమం ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇందులో ప్రత్యేకంగా ఇందాక కూడా మీ అందరితో చర్చించినప్పుడు చెప్పడం జరిగింది, సాచురేషన్ మోడ్లో individual household toilets, IHSTs, individual household toilets verification, identification, sanction, తర్వాత కన్స్ట్రక్షన్ ఆఫ్ the toilets. ఈ కార్యక్రమం ఈ స్వచ్ఛ భారత్ మిషన్ కింద చేయాలి, వీక్లో అవసరం లేదు. ఈ వీక్లో స్వచ్ఛ భారత్ మిషన్ కార్యక్రమంలో ఐడెంటిఫికేషన్కి ఒక టైం ఇచ్చారు, శాంక్షన్కి ఒక టైం ఇచ్చారు, అమౌంట్ రిలీజ్కి ఒక టైం ఇచ్చారు, కన్స్ట్రక్షన్ మొదలు చేయడానికి టైం ఇచ్చారు. ఇవన్నీ ఫాలో చేసుకుంటూ మన Government of AP, Department of Municipal Administration నుంచి కూడా ఇన్స్ట్రక్షన్ వచ్చింది. ఇందులో మన కార్పొరేషన్ స్థాయిలో కూడా ఈ కార్యక్రమం ఇప్పుడు నిర్వహించడానికి అన్ని ప్లాన్ చేస్తున్నాము. ఇందులో ఈరోజు మన ఫీల్డ్ లెవెల్ ఆఫీసర్స్ అందరితో ఇక్కడ స్వర్ణ భారతి స్టేడియంలో ఒక వర్క్ షాప్, ట్రైనింగ్ అన్నీ పెట్టడం జరిగింది.